తిరుమల యాత్రపై గేమింగ్ యాప్ సృష్టించి భక్తులను మోసగిస్తోన్న రోబ్లాక్స్ కంపెనీపై జనసేన నేతలు మండిపడ్డారు. ఈ మేరకు కంపెనీపై చర్యలు తీసుకోవాలని TTD chairman BR నాయుడుకు ఫిర్యాదు చేశారు. భక్తుల మనోభావాలతో ఆటలాడుతున్న బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆ పార్టీ తిరుపతి నియోజకవర్గ నేత కిరణ్ రాయల్ కోరారు. జనసేన ఫిర్యాదుపై స్పందించిన TTD chairman సదరు కంపెనీపై వెంటనే చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అధికారులను ఆదేశించారు. తిరుపతి నుండి తిరుమల ప్రయాణం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి శ్రీవారి ఆలయం దైవ దర్శనం చేసుకునే దృశ్యాలతో యాప్ను రోబ్లాక్స్ కంపెనీ రూపొందించిందని బిఆర్ నాయుడు తెలిపారు. దైవభక్తిని ఆసరాగా చేసుకుని డాలర్స్ రూపంలో ఆన్లైన్లో వసూలు చేసినట్లు తమకు ఫిర్యాదు అందిందని స్పష్టం చేశారు. స్వలాభం కోసం తిరుమల దృశ్యాలతో అక్రమాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు బిఆర్ నాయుడు.
ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీ కిరణ్ రాయల్ గారు ఒక వీడియో చూపించారు. అది అత్యంత దారుణంగా ఉంది. అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు. అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు. అది చాలా క్రైమ్ అది. సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇప్పుడే నేను సిబిఐ అండ్ ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను. ఏదైనా ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఈ భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు. ఇలాంటివన్నీ చూసి యాప్లు చూసి.